బ్యాడా?
Bad.
Very bad. ఇక్కడ చూడండి, అక్క ఏం చేస్తుంది? తల స్నానం చేస్తుంది. ఈమె ఏమి ఏంతో చేస్తుంది స్నానం? సబ్బు ఉంది, చెప్పులు ఉన్నాయి. చెప్పులు ఎందుకు చూపిస్తున్నాము? చెప్పులు లేకుండా ఈ బురదలో పోతారు. మీకు సన్నగా కాళ్ళమ్మటే ఏమన్నా పగుళ్ళు ఉన్నాయనుకో, దాంట్లో నుంచి క్రిములు వెళ్ళిపోయి మనకు రోగాలు వస్తాయి. అందుకని చెప్పులు కంపల్సరీ వేసుకోవాలి. మలమూత్రాలు ఎక్కడన్నా బా వెళ్ళినప్పుడు గలీజ్ దొక్కినా ఏమన్నా పురుగులు ఉన్నా కాళ్ళలోకి రాకుండా చెప్పులు వాడకం చేసుకోవాలి. ఈమె ఒక్కతే స్నానం చేస్తుంది. కరెక్ట్ కరెక్టా? ఇక్కడ ఏం చేస్తున్నది వాళ్ళమ్మ?
వాళ్ళమ్మ స్నానం వాళ్ళమ్మ స్నానం
మీ అమ్మ కూడా అట్లా స్నానం చేపిస్తుందా? మీరు చెయ్యరు. మీరు ఎందుకంటే అమ్మ చేయండి చేపిస్తేనే చేస్తారు కదా, అమ్మ చేపియాలి. మగపిల్లలు వాళ్ళు చేయరు. ఈమెమో ఆమె చేస్తుంది, వీళ్ళు మాత్రము అమ్మని కొట్టి వాడు మురికోడు అక్కడెక్కడ రోడ్ల అమ్మని తిరుగుతున్నాడు ఆడుకుంటా, రాడు స్నానానికి. అప్పుడు ఏం చేస్తుంది వాళ్ళ అమ్మ? కొట్టి తీసుకొచ్చి స్నానం పోపిస్తుంది.
కొట్టి తీసుకొచ్చి స్నానం చేస్తాడు.
అమ్మ మంచిదా అట్లా? ఇక్కడ చూడండి, ఏం చేస్తున్నారు వీళ్ళు?
బ్రష్.
బ్రష్లు ఉన్నాయా చేతుల్లో? చూడండి, ఉన్నాయా?
అన్నం తింటున్నాడు.
ఏ చూడండి, చేత్తో తోముతున్నాడు. కరెక్ట్. ఇక్కడ ఈయన ఏం చేస్తున్నాడు? ఇదేంటిది? ఇదేంటిది? యాపుల్ల. యాపుల్ల తీగుంటుందా చేదుగుంటుందా? కూర్చోండి, కనపడతా లేదా మీకు? నేను కనిపించేటట్టు చేదుగా ఉంటుంది కదా. ఆ చేదు మనం తినడం వలన మన పళ్ళల్లో ఉన్న రాతులు కానీ పగలు కానీ తిన్న ఆహారము కుళ్ళిపోయి ఉంటాయి. అక్కడ పురుగులు తయారై పళ్ళు కదిలిపోతాయి. కదలకుండా మనము ఈ చేదుని పుల్ల పెట్టి కడుక్కుంటే, వేప పుల్ల పెట్టి అక్కడ ఉన్న క్రిములన్నీ చచ్చిపోయి మన చిగుర్లు గట్టిగా ఉంటాయి, పళ్ళు తొందరగా ఊడిపోవు, పుచ్చిపోవు కదా. మనము తిన్న ఆహారాన్ని మనం శుభ్రంగా అది శుభ్రం చేస్తుంది. మరి అట్లా మీకు పుల్ల దొరకలేదనుకో, ఉప్పు కూడా పెట్టుకుని రుద్దుకోవచ్చు. ఎందుకంటే ఉప్పు కూడా పురుగుల్ని చంపేసే గుణం ఉంది. అందుకని ఉప్పు కూడా వాడుకుని చేత్తో వేసుకుని ఈయన చూడు ఇలా ఉప్పుతోని రుద్దుకుంటున్నాడు. పేస్ట్ ఏంటి? తీయగా ఉంటుంది కదా, మన పళ్ళకు కూడా తగిలి ఉంటుంది. ఆ పేస్టు ఫ్రీగా వస్తుందా కొంటే వస్తుందా? మరి యాపుల్ల కొనొచ్చా? ఫ్రీగా వస్తుంది కదా, మన పంటికి మంచిది. మరి బ్రష్ వాడుతున్నారు కదా, బ్రష్ ప్లాస్టిక్ కదా, వాడొచ్చా? ఇప్పుడు వాడకూడదని చెబుతున్నారు కదా, క్యాన్సర్ వస్తుందని.
వాడకూడదు.
మీరు వేపపుల్లతోని కడుక్కోండి. అర్థమైంది? ఇక నుంచి శుభ్రంగా పళ్ళు గట్టిగా ఉంటాయి. ఉప్పుతో.